Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ? మన ఛానల్కి 24,000 సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయ్యారండి. నిజంగా అదొక గ్రేట్ న్యూస్ కింద నేను అనుకుంటాను. లాస్ట్ 1 వీక్ నుంచి అయితే మన ఛానల్ పికప్ అయిందండి. ఇంతకు ముందు అయితే నేను చెప్పాను కదా ఆల్రెడీ ఛానల్కి సబ్స్క్రైబర్స్ అందరు తగ్గిపోతున్నారు అని చెప్పేసి. సో ఇదొక ఎగ్జాంపుల్ లాగా కూడా మన ఛానల్లో ఉన్న బ్రదర్స్ అండ్ సిస్టర్స్కి నేను చెప్తాను. ఒక స్టేజ్ అనేటువంటిది ఎప్పుడూ అలాగే ఉండదండి. మంచి వెనక చెడు, చెడు వెనక మంచి అట్లనే ఉంటుంది. నేను నిజంగా చెప్తున్నాను కదా, అంటే మరీ దీనికి కూడా మీరు ఇంతలా ఫీల్ అవ్వాలా అని అనుకోవచ్చు, ఇద్దరు ముగ్గురు అనుకోవచ్చేమో. ఒకటి చెప్తానండి, ఇప్పుడు ఇది ఏంటిదంటే, ఇది నేను ఖాళీగా ఉండకుండా మీతో ఇంటరాక్ట్ అవ్వడానికి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ కింద నాకు దొరికింది. అండ్ మీరు నన్ను చూసి ఎట్లయితే మోటివేట్ అవుతారో నేను కూడా అట్లనే మోటివేట్ అవుతాను మీ నుండి, మీ కమెంట్స్ నుంచి. ఎట్లా అంటే, ఓకే నన్ను చూసి చాలామంది చదువుతున్నారు కదా, ఇంకా నేను కొంచెం ఎక్కువ చదవాలి, ఇంకా ఎక్కువ చదవాలి అని చెప్పేసి ఆ తపన అనేటువంటిది నాలో ఎక్కువ వస్తుంది అనమాట. ఇంకేమైనా మన ఛానల్ మెంబర్స్కి కొత్తగా ఇంకేమైనా అందించాలి. ఆల్రెడీ ఇనిషియేటివ్స్ చూసారు కదండి, చాలామంది జాయిన్ అయ్యారు కొత్తగా. ఈ యొక్క 1 వీక్లోనే చాలామంది జాయిన్ అయ్యారండి. సో చాలామంది అడుగుతున్నారు కూడా. అది నేను చెప్పాను కదండి, 29 రూపీస్తో రిమైనింగ్ అంటే ఇండియన్ హిస్టరీ ఒకటి 59 రూపీస్, రిమైనింగ్ అన్నీ నేను 29 రూపీస్కే పెట్టాను. యాక్చువల్లీ నేను సెకండ్ టైం చెప్పానమాట, నేను తర్వాత నేను పెంచుతాను కోర్స్ ఫీ, అంటే నార్మల్గా మంత్లీ పే జాయిన్ బటన్ ద్వారా పే చేయడానికి 100 అలా చేస్తానని చెప్పేసి అన్నాను. కానీ చేయలేదండి. అది చాలామంది ఆటో పే అనేటువంటి డిసేబుల్ చేసుకోవట్లేరు. అందుకని చెప్పేసి ఎందుకు అంత ఎక్కువ మనీ పెట్టడం అని చెప్పేసి ఇనిషియల్గా జాయిన్ బటన్లో 29 రూపీస్ తోటి స్టార్ట్ అవుతుంది. సో కేవలం అందులోనే ఇండియన్ పాలిటీతో పాటు తెలంగాణ హిస్టరీ మీరు ఒకసారి చూడండి, జనరల్ సైన్స్ కావచ్చు, జాగ్రఫీ కావచ్చు, చాలా సబ్జెక్ట్స్ అయితే నేను అందులో చెప్పడం జరిగింది. ఒకసారి చూడండి. అవి ఏంటిదంటే కంప్లీట్గా సబ్జెక్ట్ మొత్తం చెప్పలేదండి. ఒక group1 aspirant ఒక సబ్జెక్ట్ని ఎట్లా అంటే మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడడం అనేటువంటిది వేరు, ప్రిలిమ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడడం చదవడం అనేటువంటిది వేరు కదండి. సో నార్మల్గా కొంతమంది సబ్స్క్రైబర్స్ ఎట్లా అడుగుతారంటే, అక్క మేము ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం, మాకు నోట్స్ ఎట్లా రాసుకోవాలో తెలియదు, ఒక సబ్జెక్ట్ నుంచి బిట్స్ ఎట్లా పడతాయో తెలియదు, అసలు సబ్జెక్ట్ రీడింగ్ సరిగ్గా రాదు మాకు అని అనుకునే వాళ్ళందరికీ మన channel is the best platform అని చెప్తానండి. ఒకసారి మీరు మన క్లాసెస్ చూడండి, తెలంగాణ హిస్టరీ ఒక్కటి చూడండి, మీకు నిజంగా చదువు మీద చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. ఓకే సబ్జెక్ట్ని ఇట్లా చదవాలా, ఇంత బాగా అర్థం చేసుకోవాలా అని చెప్పేసి అయితే మీకు అర్థమవుతుంది. అయితే నేను ఎక్కడ దాకా చాలామంది నన్ను ఫాలో అవుతున్నారండి. ఈ రీసెంట్ టైమ్స్లో కొంతమంది సబ్స్క్రైబర్స్ ఎట్లా అంటే రీసెంట్గా జాయిన్ అయిన వాళ్ళు మీతో చదువుతాము అని చెప్పేసి కనెక్ట్ అయ్యారనమాట. సో వాళ్ళందరూ మన వీడియోస్ చూస్తూ నేను ఎక్కడి వరకు చదివానో అట్లా కొంతమంది నాతో పాటుగా ప్యారలల్గా చదువుతున్న వాళ్ళు ఉన్నారు. సారీ మా, నేను సాటర్డే సండే వీడియోస్ అయితే పోస్ట్ చేయను మ్యాక్సిమం, ఏదో ఇంకా తప్పదు అనుకున్నప్పుడు ఇట్లనే మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ ఏదైనా డౌట్స్ ఫ్రీక్వెంట్గా అడుగుతున్న డౌట్స్ని నేను అట్లా వీడియో రూపకంగా షేర్ చేస్తానన్నమాట.
అది ఎప్పుడో రేర్గా చేస్తాను. రెగ్యులర్గా అయితే సాటర్డే సండే వీడియోస్ రావు. నిన్న మండే ఏమైంది అంటే నిజంగా హెల్త్ మళ్ళీ బ్యాక్ పెయిన్ బాగా సివియర్ అయిందండి. నెక్ పెయిన్, బ్యాక్ పెయిన్. నేను ఎప్పుడైతే చదవడం స్టార్ట్ చేస్తానో అప్పటి నుంచి నాకు స్టార్ట్ అయిపోతుంది. నేను ఎందుకు నా నోట్స్ని పదే పదే ఇంత క్లీన్గా ఇంత దగ్గర నుంచి చూపిస్తున్నాను, దయచేసి సీరియస్ ఆస్పిరెంట్స్ చూడండి. అంటే జాగ్రఫీ చాలామంది చదువుతారు కానీ అసలు ఆ పాయింట్ అంటే ఆ పేజ్ నుంచి ఏ బిట్స్ వస్తాయి, అసలు ఆ కంప్లీట్ ఆ పేజ్లో కొన్ని హైలైట్ పాయింట్స్ అనేటువంటిది నేను అక్కడే కొన్ని రాసుకుంటాను, కొన్ని అండర్లైన్ చేస్తాను. ఇంకా ఇది హై స్కోప్ ఉన్న ప్రిలిమ్స్ బిట్ అని అనిపించినప్పుడు మాత్రం ఖచ్చితంగా రాస్తాను, నేను అండర్లైన్ చేసినప్పటికీ కూడా రాస్తాను. సో నేను అందుకే వీడియోలో మీరు జాగ్రఫీ ఎట్లా చదవాలి అనేటువంటిది నేను సపరేట్గా వీడియో చేస్తాను అని చెప్పేసి అన్నాను, కానీ it will take lot of time అండి. అంటే నేను అనుకున్నాను కానీ అది అనుకున్నంత సింపుల్ కాదు. సబ్జెక్ట్ చెప్పడం ఇప్పుడు ప్రతి ఒక్క జాగ్రఫీ టెక్స్ట్ బుక్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పోవాలంటే చాలా టైం పడుతుంది. సో అందుకనే నేను చదువుతున్నప్పుడే నాతో పాటు చదవండి. అంటే నేను ఏదైతే అండర్లైన్ చేసి ఉన్నానో, నేను ఏదైతే పేజీలో పైన రాస్తానో అవి చూడండి. ఓకే ఓకే అంటే ప్రిలిమ్స్ బిట్ ఇది వచ్చే ఛాన్స్ ఉందా అని చెప్పేసి అట్లా అర్థం చేసుకోండి. అందుకని పాస్ చేసైనా పేజ్ పేజ్ నాతో పాటు ప్యారలల్గా చదివే సిస్టర్స్కి బ్రదర్స్కి నేను చెప్తున్నాను. నేను ఎక్కడ దాకా చదివానంటే ల్యాండ్ ఫామ్స్ అయితే కంప్లీట్ అయిపోయిందండి, యూనిట్ 3. ఇప్పుడు మీకు తెలుసు కదా అందరికీ, నేను 11th class NCERT book fundamentals of physical geography అది ఇంకా కంప్లీట్ అవ్వలేదండి నాకు. సో నేను థర్డ్ యూనిట్ అయితే కంప్లీట్ అయిపోయింది. థర్డ్ యూనిట్లో మనకు 5th 6th 7th chapters ఉంటాయి, అవి కంప్లీట్ అయిపోయినాయి. నేను యూనిట్ 4లో క్లైమేట్ స్టార్ట్ చేశాను. క్లైమేట్లో 8th 9th 10th 11th అవైతే కంప్లీట్ చేశాను. యాక్చువల్లీ నిన్న నేను వీడియో చేయలేదు, కాకపోతే నిన్న నేను 2 చాప్టర్స్ అయితే చదివాను. సో ఈరోజు వచ్చేసి 10th 11th ఇప్పుడు అంటే మార్నింగ్ నుంచి నేను మార్నింగ్ 9:30కి కూర్చున్నానండి. సో ఇప్పటి వరకు అయితే నాకు కంప్లీట్ అయిపోయినాయి 2 చాప్టర్స్. మేబీ ఇంకొక 1 చాప్టర్ కూడా కంప్లీట్ అవుతుంది. అండ్ వాటర్స్ కూడా కంప్లీట్ చేయడానికి చూస్తాను ఈరోజు ఎండ్ ఆఫ్ the day కల్లా. ఎందుకంటే రేపు కానీ ఎల్లుండి కానీ నేను నెక్స్ట్ది ఇంకొక బుక్ అయితే స్టార్ట్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాను. సో కంప్లీట్గా ఇంకా ఈ వీక్ కూడా నేను కరెంట్ అఫైర్స్ స్టార్ట్ చేస్తానేమో అన్న అది కూడా వస్తలేదు, ఎందుకంటే మేబీ నెక్స్ట్ వీక్ స్టార్ట్ చేస్తాను. మా చిన్న పాపకు కంప్లీట్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అంటే ఫుల్ డే అనేటువంటిది స్కూల్ స్టార్ట్ అయితే, ఇప్పుడు హాఫ్ డేనే రన్ అవుతుంది మా చిన్న పాపకి. సో వాళ్ళకి ఫుల్ డే అయిందనుకోండి, నాకు కొంచెం డేలో కొంచెం టైం ఎక్కువ మిగులుతుంది. నాకు ఇప్పుడు 12:30 కల్లా నేను కిందికి వెళ్ళి నా చిన్న పాపని పికప్ చేసుకోవాలన్నమాట. సో దానివల్ల నాకు టైం అయితే ఎక్కువ ఉండట్లేదు ఇప్పుడు. సో నెక్స్ట్ వీక్ నుంచి వెళ్ళి నేను యాక్చువల్లీ ఇట్లా వీళ్ళు హాఫ్ డే పెడతారని కూడా నేను అనుకోలేదు, లేకపోతే నేను ఈ వీక్ నుంచి కరెంట్ అఫైర్స్ స్టార్ట్ చేస్తానని లాస్ట్ వీక్ చెప్పాను కదా. సో ఇంకా ఈ వీక్ కుదరదు, నెక్స్ట్ వీక్. నాకేంటిదంటే నేను స్టార్ట్ చేసేటప్పుడు నాకు మినిమం 3 అవర్స్ టైం అయితే ఉండాలి కరెంట్ అఫైర్స్కి. లేదు అని అంటే మార్నింగ్ ఒక 1.5 అవర్, నైట్ ఒక 1.5 అవర్, అది కూడా డిస్టర్బెన్స్ లేని టైంలో పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు అండ్ నైట్ అంటే పిల్లలు పడుకున్నప్పుడే చదువుతాను. డిస్టర్బెన్స్ ఇన్ the sense నేను పిల్లల్ని ఎప్పుడు అననండి, కాకపోతే ఏంటిదంటే నా మైండ్కి ఏమంటారు మధ్య మధ్యలో లేచి అన్నిసార్లు తిరగడము లేవడం ఇట్లా నాకు అంత లోపలికి ఎక్కదనమాట బ్రెయిన్లోకి. సో కాన్స్టాంట్గా కూర్చొని ఒక 1.5 అవర్ అయితే చదువుతాను, అప్పుడే నాకు బ్రెయిన్కి ఎక్కుతుంది. సో అదనమాట. కరెంట్ అఫైర్స్ చదవాలంటే అంత ఈజీ కాదు, అండ్ that మనకు కొత్తది కదా. ఇప్పుడు ఈ సబ్జెక్ట్స్ అయితే ఆల్రెడీ మనం చదివి చదివి ఉన్నాము, దాన్ని మనం రివిజన్ చేస్తున్నాం కాబట్టి అంతేం అనిపించదు. పిల్లలు ఉన్నప్పుడు కూడా నేను చదువుకుంటాను, కానీ కరెంట్ అఫైర్స్ కానీ ఇంకేదైనా కొత్త సబ్జెక్ట్ నేను చదవాలి అని అనుకున్నప్పుడు, నాకు రాని సబ్జెక్ట్, నాకు తెలియంది ఏమైనా చదవాలనుకుంటే మాత్రము పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు లేదంటే పడుకున్నప్పుడు అప్పుడే నేను టైం అయితే ఆ టైం ప్రిఫర్ చేస్తాను. చాలామంది అడుగుతున్నారు పిల్లలు ఉన్నప్పుడు ఎట్లా చదువుతారక్క మీరు, బ్రెయిన్కి ఎక్కుతుందా అని చెప్పేసి అడిగారు. సో అందుకని ఎంత క్లియర్గా నేను మీతో షేర్ చేస్తున్నానండి. నేను వీడియోలో మాట్లాడే ప్రతి లైన్ ఎట్లనంటే మన చాలామంది మెయిల్స్ చేస్తూ ఉన్నారండి. సో వాళ్ళకి అంటే మెసేజ్ రూపకంగా కాకుండా అక్క మీరు చెప్పండి అక్క, మీరు నిజంగా మీరు చదివేటప్పుడు మీకు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తే మీరు ఎట్లా సాల్వ్ చేసుకొని ఎట్లా చదువుతారు అని చెప్పేసి స్పెసిఫిక్గా అడుగుతారు. చాలామంది హౌస్ వైఫ్స్ ఉంటారండి మన ఛానల్ మెంబర్స్లో. సో వాళ్ళ కోసం అని చెప్పేసి నేను మాట్లాడే ప్రతి మాటకి ఆన్సర్ అనమాట, మీ మెయిల్స్కి ఆన్సర్స్ అనమాట నా మాటలు ఇవన్నీ. సో అందుకనే డైలీ ఒక వీడియోలో నేను ఇట్లా పోస్ట్ చేస్తూ ఉంటాను, నేను ఏం చదువుతాను అనేటువంటిది కూడా నేను మీతో షేర్ చేస్తున్నాను. సో చూడండి. అండ్ నేను ఎప్పుడైనా సరే నా బుక్ని నేను చూపించాను అనుకోండి, అక్కడ పాస్ చేయండి, ఓకే ఈ చాప్టర్లో ఈ బిట్ పడుతుంది. నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను. ఈ మన 1 వీక్లోనే నేను జాగ్రఫీలో బిట్స్ ఏమేమి పడ్డాయి అనేటువంటిది కూడా 2-3 టైమ్స్ మెన్షన్ చేసినట్టున్నాను కదా. సో ఈ రోజు కూడా నేను నా బుక్లోనైతే నోట్ చేశానండి చాలా, అదొకసారి పాస్ చేసి మరీ చూడండి. 25K ఛానల్లో మన ఛానల్కి 25K వస్తే ఖచ్చితంగా మనము లైవ్లోకి వస్తానండి. నేను 20K వచ్చినప్పుడు లైవ్లోకి రాలేదు, 10K 15K అట్లా వచ్చినప్పుడు నేను లైవ్కి వచ్చాను కదా. ఈ మధ్యకాలంలో లైవ్ చేసి కూడా చాలా నెలలు అయిపోయింది. సో 25K వచ్చినప్పుడు అది ఒకవేళ మండే టు ఫ్రైడే ఈ టైం గ్యాప్లో ఉంటే ఖచ్చితంగా నేను చేస్తానండి లైవ్. ఇన్ కేస్ ఈ 2-3 డేస్ కానీ ఈ వీకెండ్ లోపు కనుక అయిందనుకోండి, ఒకవేళ ఈ ఫ్రైడే వరకు కనుక అయితే ఈ ఫ్రైడే లోపు నేను ఒక లైవ్ అయితే చేస్తాను. అండ్ ఇంకొకటి కూడా చెప్తున్నానండి, కొత్తగా ఛానల్లో జాయిన్ అయిన వాళ్ళు చాలామంది ఎట్లా అక్క గ్రూప్ 1కి స్టార్టింగ్ నుంచి ఎలా ప్రిపేర్ అవ్వాలి చెప్పండి అని చెప్పేసి పదే పదే అడుగుతున్నారండి. మన ఛానల్ యొక్క మెయిన్ ఉద్దేశమే అది. ఫస్ట్ థింగ్ ఏంటంటే బుక్ లిస్ట్ అండి. చాలామంది బుక్ లిస్ట్ కూడా సపరేట్గా వీడియో తీయండి అని అంటున్నారండి. నేనేమంటున్నానంటే నేను ఫస్ట్లో ఒకటి బుక్ లిస్ట్ పెట్టుకున్నానండి, కానీ అది నేను కంప్లీట్గా చేయలేకపోయాను. సో నేనేంటిదంటే బుక్స్ తీసుకున్నాను, కానీ ఆ బుక్స్లో ఏదో main content mains point of వ్యూలో చదివాను. ప్రిలిమ్స్కి నేను అంత ఎక్కువ బుక్స్ అయితే చదవలేదు, టు బీ ఫ్రాంక్. నేను ఏంటిదంటే చదివితే చదువుతానని చెప్పాను, చదవలేదంటే చదవలేదని చెప్తాను. ఇప్పుడు అనవసరంగా నేను ఒక బుక్ మీతో కొనిపించి అది నేను చదవకపోయినా కూడా ఈ బుక్ చదవండి అని చెప్పేసి ఎప్పుడు ఒకరికైతే రెఫర్ చేయనండి నేను అలా. అయితే బుక్ లిస్ట్ సపరేట్గా కావాలి అంటే మాత్రం నేను తీసుకున్న బుక్స్ అయితే చెప్తానండి, అవి స్టాండర్డ్ బుక్సే. ఆల్రెడీ నేను group2 book list అని మన ఛానల్లో వీడియో అయితే చేశానండి. సో అదే అనమాట.
అదే బుక్ లిస్ట్ నేను నా దగ్గర ఉన్న బుక్స్ అవే అనమాట. సో మీరు group1కి ప్రిలిమ్స్కి ఏం ఫాలో అయ్యారు బుక్స్ అని అంటే, నేను సపరేట్గా టెక్స్ట్ బుక్స్ అయితే అంత ఎక్కువ చదవలేదండి. మన ఛానల్లో జాయిన్ అయిన వాళ్ళందరికీ అక్కడ నా నోట్స్ క్లియర్గా తెలిసిపోతుంది. ఇండియన్ హిస్టరీ కావచ్చు, అంటే 59 రూపీస్తో యాక్సెస్ చేస్తే ఇండియన్ హిస్టరీ వస్తుంది. ఒకసారి అది కూడా చూడండి. 59 రూపీస్ అనండి. 1 మంత్లో మీరు కంప్లీట్ చేయండి, ఆటోపే డిసేబుల్ చేసేయండి. అట్లనే 29 రూపీస్ తోటి రిమైనింగ్ అంతే, అంటే మిగతా అన్ని క్లాసెస్ నోట్స్ అనేటువంటి అందులో ఉన్నాయి. సో ఇంకా మిగతా ఏంటి అంటే పాలసీస్, స్కీమ్స్, కరెంట్ అఫైర్స్ ఇవే అనమాట మెయిన్. అండ్ ఇంకొక వీడియో అయితే నేను చేస్తానండి. ఆ వీడియోలో నేను చెప్తాను, అంటే ఈ అబ్స్ట్రాక్ట్ కానీ అవి ఖచ్చితంగా చదవాలి. అబ్స్ట్రాక్ట్ కానీ బడ్జెట్ కానీ అవుట్లుక్ కానీ అవి చదవాలి. నేను అవి స్టార్ట్ చేసినప్పుడు నేను మీతో షేర్ చేస్తాను. అండ్ ఏ ఏ చాప్టర్ నుంచి ఏ ఏ పాయింట్స్ని ఎట్లా చదవాలి, మనకు ప్రిలిమ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ బిట్ పడే ఛాన్స్ ఉంది అనేటువంటిది నేను ఖచ్చితంగా అది స్టార్ట్ చేసినప్పుడు చెప్తానండి. ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి, అది మాత్రం చెప్తాను. సీరియస్గా group1 prepare అవుతున్న వాళ్ళందరికీ, అట్లనే ఫ్రెషర్స్ కూడా ఒకసారి ఛానల్లో జాయిన్ అవ్వండి. నేను అంతకుమించి ఎక్కువ చెప్పలేనండి, కూర్చోబెట్టి చెప్పే ఛాన్స్ లేదు కాబట్టి. అందుకనే నేను ఏంటిదంటే ఈ ఛానల్లో జాయిన్ అనేటువంటి ఒక బటన్ ద్వారా ఈ ప్లాట్ఫామ్ని యూజ్ చేసుకుని నాకు తెలిసిన నాలెడ్జ్ నా తోటి వాళ్ళకి, నాకంటే జూనియర్స్కి నేను ఇద్దాము, నాలెడ్జ్ అనేటువంటి షేర్ చేద్దాము అన్న ఉద్దేశంతో స్టార్ట్ చేశాను తప్ప అందులో ఇంకా వేరే ఏమీ లేదు. నార్మల్గా అయితే ఇట్లాంటి షార్ట్ నోట్స్ బయట ఎవ్వరూ చెప్పరండి. నేనేమి డిజిటల్ బోర్డు యూజ్ చేయట్లేను, నార్మల్ బోర్డు కూడా యూజ్ చేయట్లేను. కేవలం నా నోట్స్ చూపిస్తూనే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి చూడండి, జాయిన్ అవ్వండి. చాలామంది అక్క మాకు కాల్స్ చేయండి అక్క అని చెప్పేసి అడుగుతున్నారు. నిజంగా అంత టైం అయితే లేదండి ప్రజెంట్, నాకు ఇద్దరు పిల్లలతోటే గడిచిపోతుంది రోజంతా. సో అంతేనండి, ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. నేను ఖచ్చితంగా నాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే పక్కా షేర్ చేస్తాను మీ అందరికీ. అంతేనండి, వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే ఛానల్ని సపోర్ట్ చేయండి రెగ్యులర్గా. అంటే మీకు ఇంకెవరైనా తెలిసిన వాళ్ళు group1కి అట్లా ప్రిపేర్ అవుతున్నారు అని అంటే ఖచ్చితంగా మన ఛానల్ వీడియోస్ని షేర్ చేయండి తప్పకుండా. ఓకేనా? Thank you so much for watching this video అండి.